అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మా త్రినమ ఆగస్ట్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం నాడు రుచిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్ట్ నెల తేదీ ఇరవై తొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది ఏకాదశి నక్షత్రం ఆరుద్ర కరణం భవ బాలవ పక్షం పక్షం యోగం సిద్ధి రోజు గురువారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పదమూడు నిమిషం నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది మరల మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణంపై ప్రయాణం చేయడం నిసిద్ధం ముందుగా వృచ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం పాదము పదము జ్యేష్ఠానక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి వృచ్చుక రాశివారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుక వారికి గురువారం నాడు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్ ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు మిత్రులతో గడిపే సాయంత్రాలు సంతోషదాయకమే దానితో పాటు సెలవులలో ఏం చేయాలో ప్లానింగ్కి పనికి వస్తాయి ఈరోజు ప్రేమ కాలుష్యాన్ని వెదజల్లుతారు ఈ రోజు చాలా చురుగ్గాను మీ అందరికి చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు మీ నోటి నుండి ఏది వస్తే దానిని అంగీకరించి శిరసా వహిస్తారు ఈ రాశికి చెందిన వారు తోబుట్లతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి తులనాటి ప్రేమ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈ రోజు రివైన్ బటన్ ని నొక్కనున్నారు ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి అన్ని రంగాల వారికి ఆదాయం బాగుంటుంది నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు సోదరులతో వివాదాలు పరిష్కారం అవుతాయి వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి నూతన వాహన యోగము ఉన్నది ఆర్థిక పరిస్థితి ఆశించిన రీతిలో ఉంటుంది వృత్తి వ్యాపారాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది కుటుంబ వ్యవహారాల్లో కీలక ఆలోచనలు అమలు చేస్తారు ఉద్యోగమున హోదాలు పెరుగుతాయి కుటుంబ సభ్యుల సహకారాలతో కొన్ని పనులు సకాలంలో పూర్తవుతాయి ఉద్యోగమున అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు ఆర్థికపరమైన సమస్యల నుండి ఉపశమనం పొందుతారు నూతన కార్యక్రమాలు కార్యరూపం దాల్చుతాయి వ్యాపారాల విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి ఉద్యోగాలలో నూతన అవకాశాలు లభిస్తాయి దూర ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి చిన్ననాటి మిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు చేపట్టిన పనులలో అవరోధాలు అధిగమించి ముందుకు సాగుతారు ఆర్థికపరమైన పరమైన ఇబ్బందులు అధిగమించి పాత రుణాలు తీర్చగలుగుతారు సంతాన విషయాలకు సంబంధించి కీలక నిర్ణయాలు అమలు చేస్తారు కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి వృత్తి ఉద్యోగాలలో నిర్ణయాలు కలిసి వస్తాయి వ్యాపారాలు అనుకూలిస్తాయి నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది ఉద్యోగారులు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ధనపరంగా చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి దూర ప్రయాణ సూచనలు ఉన్నవి వృత్తి వ్యాపారాలలో నూతన లాభాలు అందుకుంటారు ముఖ్యమైన వ్యవహారాలలో కుటుంబ పెద్దల సలహాలను తీసుకుని ముందుకు సాగడం మంచిది సంతాన విద్య విషయాలలో శుభవార్తలు అందుకుంటారు ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది చేపట్టిన పనులలో ఆటంకాలు కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది కంటిలో శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు ఆ పొగ మీ కళ్ళకు మరింత చేటు కలిగిస్తుంది వీలైతే సూర్యకిరణాలకు కూడా అతిగా కురికాకండి చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది మీకు జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తిని మెప్పించడం కష్టం మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం గతంలో చేసిన తప్పులన్నీ మన్నించడం చేస్తారు ఇతర దేశాలలో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లు చేసుకుంటారు వైవాహిక జీవితంలో అయినా సరే వ్యక్తిగత సమయం చాలా ముఖ్యం మీరు మీ జీవిత భాగస్వామితో చాలా సన్నిహితంగా గడుపుతారు మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్లే అవకాశము అక్కడ దైవికమైన అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకోవాలనుకుంటారు ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అద్భుతమైన లాభాలను తెచ్చి పెడతాయి మీ బంధువులు స్నేహితులు మీ ఆర్థిక విషయాలను నిర్వహించడానికి ఒప్పుకోకండి అలా అయితే త్వరలోనే మీరు మీ బడ్జెట్ మీ దాటిపోతుంటే చూడాల్సి వస్తుంది కష్టపడి పనిచేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు మీకు కనుక వివాహం అయి ఉండి పిల్లలు ఉన్నట్లయితే వారు ఈ రోజు మీరు వారితో సమయాన్ని సరిగ్గా గడపడం లేదని కంప్లైంట్ చేస్తారు బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపగలదు అందువల్ల మీకు ఆందోళన కలిగించవచ్చును తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు ప్రేమకాయ జీవితం ఈ రోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి మీరు కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు జీవితం ఎన్నో ఆచర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది కానీ ఈ రోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉండనున్నది మీ జీవిత భాగస్వాము తలకు అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో ఈ రోజు చూస్తారు మీ ముఖంపై చిరునవ్వులు వెరపూసినప్పుడు క్రొత్త వారు కూడా పరిచేస్తులుగా అనిపించే రోజు ఒక దానిని మించి మరొక దాని నుండి ఆర్థిక లబ్ధి వస్తూనే ఉంటాయి ఆరోగ్యం బాగోలేని బంధు ఇంటికి చూడడానికి వెళ్ళండి ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి మీ రాశి నక్షత్ర బలం మీకు బహు అనుకూలంగా ఉన్నది అవి సాధారణ శక్తిని ఇస్తాయి కనుక మీరు దీర్ఘకాలానికి ప్రయోజనకరంగా ఉండేలాగా తగినట్టు ముఖ్యమైన అతి కీలకమైన నిర్ణయాలు తీసుకోండి చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈ రోజు మళ్లీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు అదృష్టం పైన ఆధారపడకండి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి ఎందుకంటే అదృష్ట దేవత బద్దకం గల దేవత ఈ రోజు మీ ముందుకు వచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది మీ జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరగనున్నది ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చూస్తారు కొత్త ప్రాజెక్టులు పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెలవేయడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు మీ జీవిత భాగస్వామి మైమర్పించేలా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందనున్నారు మీరు కనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవలసి వస్తుంది ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంసనీయంగానూ ఉంటుంది విలువైన కానుకలు బహుమతులు కూడా మీకేమీ సంతోషం కలిగించలేవు ఆఫీసులో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈ రోజు మీ మిత్రులుగా మారనున్నారు మీరు ఇతరులతో కలిసి గోసప్స్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది మృచ్చుక రాశివారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృత్తుక రాశివారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి కుటుంబంలో సానుకూల అనుభవాలను మెరుగుపరుచుకోవటానికి రావి లేదా మర్రి చెట్టు సమీపంలో ఇరవై ఎనిమిది చుక్కల ఆవు నూనె పోయండి లేదా ఇంట్లో బొరదతో నిండిన ఒక కుండీలో అందించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బల్లే కాన్ని క్లిక్ చేయండి